బోండా ఉమా ల పైరవీలు, బ్రోకరేజ్ చేయడం మాకు అలవాటు లేదని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం యాభై తొమ్మిదో డివిజన్ సింగనగర్లో వెల్లంపల్లి శ్రీనివాసరావు స్థానిక కార్పొరేటర్ ఎండి షాహీనా సుల్తానా, ఎమ్మెల్సీ రుహుల్లాతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి తమను ఆదరించాల్సిందిగా ఓట్లు అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బోండా ఉమా ప్రజా జీవితానికి పనికిరాడని, తన ఆఫీస్ పరిధిలోనే డిపాజిట్లు లేకుండా ఓడిపోతాడని, బోండా ఉమా ల పైరవీలు, బ్రోకరేజ్ చేయడం మాకు అలవాటు లేదన్నారు. బోండా ఉమా దిక్కుమాలిన రాజకీయాలను ప్రజలు చూస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో గుణపాఠం చెప్తారని స్పష్టం చేశారు. పిఠాపురంలో గెలిపించమని అడుగుతున్న పవన్ కళ్యాణ్ ఒక నాయకుడా అని ప్రశ్నించారు. రాష్ట్రం మొత్తం గెలిపించమని పవన్ కళ్యాణ్ ఎక్కడా మాట్లాడలేదని అన్నారు. నాలుగు రోజులు పాదయాత్ర చేస్తే పవన్ కళ్యాణ్కు జ్వరం వస్తుందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది వరకు కూటమి ప్రభుత్వమే కదా, ఏం పీకాడు? భయపడతాడు జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారా? చంద్రబాబు కుప్పంలో గెలవడం కూడా కలే, గుర్తుపెట్టుకోండి. ఎంతమంది నరేంద్ర మోడీలు తోడున్నా, ఎంతమంది దత్తపుత్రులు తోడున్నా, ఎన్ని నీచమైన రాజకీయ పార్టీలతో కూడా రహస్య ఒప్పందాలు పెట్టుకున్నా చంద్రబాబు కుప్పంలో కూడా ఓడిపోతున్నాడు. కుప్పంలో కూడా గెలవలేని పరిస్థితి. పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ నన్ను గెలిపించండమ్మా, నన్ను గెలిపించండమ్మా అని చెప్పి బతిమాలుతున్న వ్యక్తి ఒక రాష్ట్ర నాయకుడా? ఒక రాష్ట్ర నాయకుడా? అమ్మా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిపించాలని చెప్పాలి తప్ప నాకు ఒక్కసారి గెలిపించండి అమ్మా, నన్ను గెలిపించండి అమ్మా, నన్ను గెలిపించండి అమ్మా అంటున్నాడు తప్ప నా పార్టీని గెలిపించమని కానీ మా నాయకుల్ని గెలిపించమని చెప్పట్లా. నన్ను గెలిపించమనే పరిస్థితి వచ్చేవాడు రాష్ట్ర నాయకుడు కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. పిఠాపురంలోనే పది రోజుల నుంచి బాగా వేసాడు. ఒక రాష్ట్ర నాయకుడు ఉండి అతని నియోజకవర్గంలోనే పది రోజుల నుంచి బాగా వేసాడు. అందులో మూడు రోజులు జ్వరాలు, మళ్ళీ జ్వరం వస్తే హైదరాబాద్ వెళ్ళిపోవడం. అటువంటి నాయకులు మనకు అవసరమా? జ్వరం వస్తే హైదరాబాద్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసే వ్యక్తులు మనకు అవసరమా? ఇక్కడ ట్యాబ్లెట్ వాడుకోలేడా? ఇక్కడ వైద్యం చేయించుకోలేడా? ఆంధ్ర వైద్యం పనికిరాదు అతనికి. ఇక్కడేమో ఓట్లు కావాలి, తెలంగాణలో ఆస్తులు కొనుక్కోవాలి. అటువంటి వ్యక్తుల్ని తిరస్కరిస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మాత్రం మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను.